హాయ్ అండి. హాయ్ బాబు.
హాయ్.
సాయంత్రం ఇప్పుడు ఏడవుతుంది టైం వచ్చేసి. ఇది క్యా ఐసెస్
तू पूछीस होत ना वाटरमेलन का హెచ్చరు ఐస్ క్రీమ్ షేక్ ఇష్లే కాలి ఐస్ క్రీమ్ షేక్.
వాటర్ మినాల్. తనైతే అది తెచ్చుకుందండి, నేనైతే తెప్పించుకున్నాం. బాగుండేది ఇది. ఇక్కడ
మమ్మీ నొక్కమే చికెన్.
ఇక్కడ నేను పన్నీర్ చేస్తుంటే చికెన్ కావాలంట. అచ్చత పన్నీర్ చికెన్ అతుకుతో ఖాయా. వాన పడుతుందండి.
బాగా చేస్తావా అమ్మని?
ఈ వానలో చపాతీలు చాలా బాగుంటాయి, చపాతీ పన్నీర్ కర్రీ. నేనైతే ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ కొంచెం గార్నిష్ అంటారు కదా, పైన చూ కనపడటానికి అలా అయితే వేసుకున్నాను. ఇలా రెస్టారెంట్లో ఇలాగే చేస్తారు కదా, బాగుండిద్ది చూస్తే. కాకపోతే నిదానంగా చేస్తుంది అమ్మాయి, నువ్వు వండితే వాళ్ళు తినం, మనం రేపు తింటామని చెప్తున్నా మా అమ్మాయితో. చపాతీ రౌండ్గా వచ్చిందంట, తనకి ఫేస్ అయితే వెలిగిపోతుంది, బాగుందో టేస్టీగా. మా అమ్మాయి అనేది, అమ్మ నువ్వెందుకమ్మా ఇంత బాగా చేస్తావు వంటలన్నీ అని చెప్తా ఉండిద్ది. తనకి బాగా నచ్చుతాయి నేను చేసినవి, మా ఇంట్లో అందరికీ బాగా నచ్చుతాయండి. హాయ్ అండి. హాయ్ బాబు.
హాయ్.
సాయంత్రం ఇప్పుడు ఏడవుతుంది టైం వచ్చేసి. ఏం చేయాలి ఏం చేయాలి ఏమి అర్థం అవ్వట్లేదు. వీడియోస్ అయితే ఏం తీయలేదు వాళ్ళైతే, వీడియో అసలు ఏం తీయలేదు. పొద్దున కొంచెం తీశాను. వీడియో తీయటానికి ముందు కంటెంట్ ఏం లేదు, స్టోరీ ఏం లేదు ఇవాళ మాకు వీడియోనే ఏం లేదు అసలు. మా అబ్బాయి అయితే షాప్ కాడికి వెళ్ళాడు, ఇప్పుడు వస్తాడు తనైతే. మధ్యాహ్నం కూడా ఇంకా అన్నం వండు వేసుకొని మామిడికాయ పచ్చడి ఉంటే మా అక్క తెచ్చింది, అది వేసుకొని తినేసాం ఇద్దరము. ఇప్పుడైతే ఇంకా ఏదో ఒకటి చేద్దాం, మా అబ్బాయికి చపాతీ అంటే ఇష్టం కదా, చపాతీ చేద్దామని అనుకుంటున్నా.
పన్నీర్
పన్నీరు ఉంది ఫ్రిడ్జ్లో, పన్నీర్ కర్రీ చేద్దాం. వాడు తినలేదు అనుకుంటా పన్నీర్ ఎప్పుడు. మా అబ్బాయి హాస్టల్లో ఉన్నాడు కదా, ఆ మధ్యలో అయితే మేము పన్నీర్ కర్రీ చాలాసార్లు చేసుకుని తిన్నాము. ఇప్పుడు కూడా చేస్తాను, బాగుండిద్ది పన్నీర్ కర్రీ,
నా ఫేవరెట్. చికెన్ కన్నా పన్నీరే ఫేవరెట్.
బాగుండిద్ది. నేను ఎలా చేస్తాననేది వీడియో కంటిన్యూ చూస్తూ ఉండండి. కొన్ని సరుకులు అయితే ఏం లేవో అవి తెప్పిద్దాము. ఇది క్యా ఐసెస్
तू पूछीस होत ना वाटरमेलन का హెచ్చరు ఐస్ క్రీమ్ షేక్ ఇష్లే కాలి ఐస్ క్రీమ్ షేక్.
వాటర్ మినాల్. తనైతే అది తెచ్చుకుందండి, నేనైతే తెప్పించుకున్నాం. బాగుండిద్ది ఇది, బాగుండిద్ది టేస్ట్, కానీ తొందరగా అయిపోయింది, కరిగిపోయింది. బా లేకో కాకా ఫ్రీ
बोलेगो आइम संगచ్చు अच्छा గడ్డ కట్టుకో उसमें వంగిపోయింది.
కరిగిపోయింది,
అక్కడ అన్ని ఐస్ క్రీమ్స్ మీద అవి పడి ఉంటాయి కాబట్టి వెతికి వెతికి లోపల నుంచి తీసా. మేబీ
బాగుండిద్ది టేస్ట్.
వంకరపోయింది, షేప్లెస్ అయిపోయింది.
తనైతే అది తెచ్చుకుందండి, తన ఫేవరెట్ అంట, బాగుండిద్ది అంట అది చాక్లెట్ది.
సూపర్ ఉండిద్ది.
థర్టీ ఫైవ్ అది ఫార్టీ.
నాలాగా చాక్లెట్ లవర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇదైతే కన్ఫామ్గా నచ్చుద్ది.
పన్నీర్ అయితే ఇదిగోండి ఈ ప్యాకెట్ ఎంత ఉండిద్దో నాకైతే తెలియదు. ఇది మొత్తం అయితే వండేస్తాను ఒకసారికైతే. ఇంకా ఫ్రిడ్జ్లోంచి తీసి డీ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, అది కాసేపు పక్కన బయట పెట్టేశాను. దాని తర్వాత కొంచెం కాసేపు ఆగినాక ప్లేట్లో గిన్నెలో తీసుకొని ఒకసారి నీళ్ళతో అయితే కడిగేసుకున్నానండి. నేను ఇక్కడ బాండీలో పన్నీర్ ఇది బటర్ అయితే వేసుకున్నాను. ఇంట్లో బటర్ ఉంది, ఇంకా అది వేసి చేస్తున్నాను. బటర్ పన్నీర్ కర్రీ బాగుండిద్దండి రెస్టారెంట్ స్టైల్లో. ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేస్తే ఈ పన్నీర్ గట్టిగా పడిద్ది, అందుకని ఒక రెండు మూడు నిమిషాలు ఆ బటర్లో ఫ్రై చేసుకున్నాను ఇలాగా. ఇంకొక ప్లేట్లోకి తీసేసుకొని ఇంకా అదే బాండీలో మళ్ళీ కొంచెం బటర్ వేసేసుకొని, ఇక్కడ నేను నూనె కూడా వాడచ్చు, బటర్ ఉంది కాబట్టి నేను దాంతోనైతే చేస్తున్నాను. ఇంకొంచెం బటర్ వేసేసుకున్నాను అదే బాండీలో. ఇంకా నేను ఇది చేస్తూనే ఉన్నాను. మా అబ్బాయి అయితే షాప్ కాడ నుంచి అయితే వచ్చాడండి. ఏం వండుతున్నావు అంటే పన్నీర్ చేస్తున్నానని చెప్తున్నాను. ఇక్కడ
మమ్మీ నొక్కమే చికెన్.
ఇక్కడ నేను పన్నీర్ చేస్తుంటే చికెన్ కావాలంట. అచ్చా తా పన్నీర్ भी చికెన్ ना तो कब तो खाया मैं बनाए जब कब खाया
हॉस्टल में खाया।
हॉस्टल में खाया ना, अब वो चिकन लाने नहीं है, पका डाली मैं, अब वो चिकन को पनीर खाएंगे। हाँ अच्छा आता पानी नाले गाले आइस लालता है, हमें आइस लगा ले खाए थर्टी रुपीज का।
कौन सा है? मम्मी लाए।
हम्म पानी नाले गालेंगे जा।
अरे
हाँ फिर पैसे है ना बाले जा।
छपा तू सिनेमा जाता।
వాళ్ళ వాళ్ళ నాన్న షాప్కి వెళ్తే వంద రూపాయలు ఇచ్చారంట. వంద సినిమాకి వెళ్తాడంట దాచుకొని.
हाँ।
చెప్పాలే జా ఇప్పుడు కోపం మీద జా హోయా అతనేతో. ఇంకా మా అబ్బాయి పన్నీర్ వద్దు చికెన్ చేయొచ్చు కదా అని అంటున్నాడు. ఇప్పుడు చేసేసాక బాగానే ఉండిద్ది, టేస్ట్ చూడని చెప్తున్నా. ఇంకా ఒక యాలక్కాయ, రెండు లవంగా, చిన్న దాల్చిన చెక్క అయితే వేసాను స్టార్టింగ్లో. దాని తర్వాత ఒక ఉల్లిపాయ, ఇంకా అల్లం, చిన్నుల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. ఇంకా దీంతోనే జీడిపప్పు కూడా ఉండిద్ది. జీడిపప్పు కూడా ఒక పది పదిహేను జీడిపప్పులు కూడా వేసుకోవాలండి. టేస్ట్ బాగుండిద్ది జీడిపప్పు వేయటం వల్ల. ఈ ఉల్లిపాయ మొత్తం ఒక రెండు మూడు నిమిషాలు వేపుకోవాలి. దాంట్లోనే ఒక రెండు మూడు టమాటాలు అయితే వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అది కూడా వేగినాక ఒక గ్లాస్ నీళ్ళు వేసి ఇంకా ఈ అన్నీ ఉడకనియ్యాలండి. టమాటా ఉల్లిపాయ మొత్తము ఒక ఐదు ఏడు నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే ఇలా నీళ్ళన్నీ ఇదైపోతాయి. ఇంకా దీంట్లోనే మనము కొంచెం కొత్తిమీర అది వేసుకోవాలి. మిక్సీ వేసేసుకుంటాం కాబట్టి మొత్తం పన్నీర్లోకి బాగుండిద్ది గ్రేవీ ఇది. ఇంకా దాంట్లోకి కొంచెం పసుపు, ఇంకా కారం అలా అయితే వేసేసుకొని మిక్సీ అయితే వేసుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారినాక ఇంకా దీంట్లోనే కొంచెం మిరియాల పొడి అయితే వేసేసుకున్నాను. అది పొడిలా లేదు, పలుకులుగా ఉంది కాబట్టి అది కూడా అందులో వేసేసుకొని ఇంకా మొత్తం కలిపేసుకొని ఇది ఫ్యాన్ కింద అయితే పెట్టానండి, తొందరగా చల్లారిద్దని. ఇంకా చల్లారినాక మిక్సీ జార్లో తీసేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ వేసేసుకుంటామే. కొంచెం నీళ్ళు వేసుకొని ఇంకా మళ్ళీ అదే బండి కడిగేసి బట్ట అయితే వేసుకున్నానండి. ఆ బట్ట కరిగేటప్పుడు భలే అనిపిస్తూ ఉండిద్దండి నాకైతే. ఇంకా మిక్సీ వేసుకున్న అది ఉంది కదా పేస్టు, అదైతే వేసేసుకున్నాను. దాంట్లోకి మనము ఎంత నీళ్ళు కావాలంటే అంత నీళ్ళు వేసేసుకోవచ్చు. ఎందుకు అంటే నీళ్ళు లేకపోతే అది చిక్కగా ఉండిద్ది. ఇంకా కొంచెం నేను పలసగానే వేసాను, ఉడికే ఉడకాలి కదా, ఉడికేటప్పటికి కొంచెం చిక్కగా అయిపోద్ది. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నానండి. ఇక్కడ గరం మసాలా ఇలాగా మసాలాలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవచ్చు. నేను లేవు ఇంట్లో ఉన్నంతవరకు వేసుకున్నాను. ఇంకా పన్నీర్ కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనియ్యాలండి, నీళ్ళు వేసాం కాబట్టి, లేదంటే అంత టైం పట్టదు దీనికి. ఫ్రెష్ క్రీమ్ కూడా వేసేసుకుంటే చాలా బాగుండిద్ది టేస్ట్, మనం రెస్టారెంట్లో తిన్న టేస్ట్ వచ్చిద్ది. మేము ఎప్పుడు బయట అయితే తినలేదులేండి, నేను ఒక రెండు మూడు సార్లు వీడియో చూశాను ఇది రెస్టారెంట్లో చేసేటట్టుగా ఇంకా చేశాను. నేను ఏదైనా ఒకసారి చూస్తే తొందరగా చేసేసుకుంటానండి. అంటే మనం బాగా తింటాం కాబట్టి అలా చేసేస్తానేమో అనిపిస్తూ ఉండిద్ది. మా ఇంట్లో అందరూ మెచ్చుకుంటారు, బాగా చేస్తావు వంటలు అనేసి. మా అక్క వాళ్ళు కానీ మా ఆయన మా పిల్లలు కానీ బాగా చేస్తావు అమ్మని.
వాన పడుతుందండి. ఈ వానలో చపాతీలు చాలా బాగుంటాయి. చపాతీ పన్నీర్ కర్రీ. మా అబ్బాయి ఏమో చికెన్ చికెన్ అంటున్నాడులే కానీ తను లేడుగా తేటానికి చికెను.
ఇంకా ఆశీర్వాద్ పిండి అయితే కలుపుతున్నానండి. నేను ఎప్పుడూ చపాతీ ఆశీర్వాద్ పిండితోనే చేస్తాను, ఇది బాగుండిద్ది టేస్టు. ఇంకా నేను సగం చేద్దాం అనుకున్నా, మా పిల్లలు మొత్తం చేసేమా పొద్దున కూడా ఉండిద్ది టిఫిన్కి అనేసి అన్నారు. ఇక్కడైతే ఇది అయిపోతే ఉడికిందండి బాగా గ్రేవీ, చూసారు కదా. మనం ఇంకా ఇప్పుడు ఈ స్టేజ్లో ఆపేసుకుంటే తర్వాతకి ఇంకా చల్లారే కొందికి చిక్కగా అయిద్ది ఇది. ఇంకా నేనైతే ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ కొంచెం గార్నిష్కి అంటారు కదా పైన చూ కనపడటానికి అలా అయితే వేసుకున్నాను. ఇలా రెస్టారెంట్లో ఇలాగే చేస్తారు కదా, బాగుండిద్ది చూస్తానికి ఇలాగా గ్రేవీ. ఇక్కడ మా అమ్మాయి ఏమో ఎప్పుడు చపాతీలు చేసినప్పుడు తను పొయ్యి కాడుండి కాల్చిద్ది, నేనేమో ఇలా ఒత్తుతూ ఉంటాను. తను ఏమంటుందంటే, అమ్మ ఎప్పుడు నేనే కాల్చాలా, ఒక్కొక్కసారి నేను కూడా చేస్తాను అంటే, అమ్మ నీకు రాదు కదా అని చెప్పాను. సరే స్టార్టింగ్లో ఒకటి చేస్తాను, వస్తే చేస్తాను నేనే అంది. సరే అనేసి తనకు నేను పక్క నుండి చెప్తున్నా, ఇలా చేయి ఇలా చేయని చేస్తుంది. కాకపోతే నిదానంగా చేస్తుంది. అమ్మాయి నువ్వు వండితే వాళ్ళు తినం, మనం రేపు తింటామని చెప్తున్నా మా అమ్మాయితో. కానీ బాగా రౌండ్గా వచ్చిందండి స్టార్టింగ్లో. ఒక చపాతీ చేస్తానని చెప్తే సరేలే తన సంతోషం కోసం ఎందుకు వద్దనాలి అనేసి సరే చెయ్యి అనేసి ఒకటైతే చెప్పాను. నేను చెప్తుంటే బాగానే వచ్చింది, రౌండ్గా వచ్చింది తను చేసిన చపాతీ కూడా.
ఇంకా నేనేం చేస్తానని చెప్పింది. వద్దు నువ్వు చేస్తే మనం తెల్లారేది మనం తినేసరికి అని చెప్పానండి. సరే అని ఒక చపాతీ అయితే చేసింది. తర్వాత అయితే తను కాల్చింది, నేనే ఒత్తాను చపాతీలన్నీ. ఇక్కడ మా అమ్మాయి చపాతీ రౌండ్గా వచ్చిందంట. తనకి ఫేస్ అయితే వెలిగిపోతుంది, బాగా చేశాను నేను అనేసి. ఇంకా తనైతే కాలుస్తానికి వెళ్ళింది. మళ్ళీ నేను చపాతీలు అయితే ఇక్కడ నేను ఒత్తుతున్నానండి. ఇదిగోండి తనైతే కాలుస్తుంది చపాతీలు అయితే మా అమ్మాయి. ఇంకా మేమిద్దరం, నేను చపాతీ చేసినప్పుడు మా అమ్మాయి ఇంట్లో ఉంటే తనైతే కాలుస్తూ ఉండిద్ది, నేనైతే చేస్తానండి. ఇలా చపాతీలు ఒత్తుతాను. ఇంకా ఇలా మా అమ్మాయి ఉండటం వల్ల నాకు సగం పని తగ్గిద్ది. తర్వాత ఉంచి తను కాలేజీకి వెళ్ళిద్ది. నా ఒళ్ళు కూడా లేదంటా చూసారా బద్ధకంగా ఉండిద్ది అనేసి. ఇంకా ఇప్పుడు తను సగం పని తనే చేసిద్ది. ఇంకా తను కాలేజీకి వెళ్ళిపోతే నేను ఒక్కదాన్ని మొత్తం పని చేసేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ నేను చపాతీలు చేస్తానని కూర్చుంది, కానీ రెండోసారి అయితే రాలేదు తనకి. ఇక్కడ మా అబ్బాయి తింటున్నాడు, ఎలా ఉంది టేస్ట్ అంటే చికెన్ లాగా ఉందని చెప్తున్నాడు. కానీ పన్నీర్ తినట్లేదు, పక్కన పెట్టేశాడు. పన్నీర్ నచ్చలేదంట తనకి. ఇక్కడ మా అమ్మాయికి నుంచొని నుంచొని కాలు నొప్పులు వస్తుంది అంటే ఇంకా ఇక్కడ గ్యాస్ బండ ఉంటే దాని మీద కూర్చుంది. అది ఖాళీ బండే, ఖాళీ బండేనండి, గ్యాస్ లేదు దాంట్లో. ఇదిగోండి ఎంత బాగుందో టేస్టీగా. మా అమ్మాయి అనేది, అమ్మ నువ్వు ఎందుకమ్మా ఇంత బాగా చేస్తావు వంటలన్నీ అని చెప్తా ఉండిద్ది. తనకి బాగా నచ్చుతాయి నేను చేసినవి, మా ఇంట్లో అందరికీ బాగా నచ్చుతాయండి. ఇంకా ఇవాళ వీడియో ఇదేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఏమన్నా వీడియో చేయాలన్నా కూడా కామెంట్ చేయండి. నాకు అసలు ఏం వీడియో చేయాలో అర్థం అవ్వట్లేదు.